ఆత్మ పదార్థానికి ఎప్పుడు పుట్టుక లేదు, చావు లేదు. అది ఇటర్నల్ వెరిటీ. భగవద్గీతలో చెప్పబడింది, న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వానభూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ శ్లోకము ఈ ఆత్మ సిద్ధాంతానికి సంపూర్ణ నిర్వచనం. న జాయతే, ఇది ఎప్పుడు పుట్టినది కాదు. న జాయతే ఎప్పుడుకి పుట్టినది కాదు అంటే పుట్టుక లేనిదని అర్థం. న జాయతే మ్రియతే చావు లేనిది. న మ్రియతే చావు లేనిది, అది ఎప్పుడు చావదు. వా కదాచిన్నాయం, ఈ అయం అంటే ఈ ఆత్మ, కదాచిన్న ఎప్పటికీ కూడా పుట్టదు, ఎప్పటికీ చావదు. అది దాని యొక్క అర్థం. భూత్వా భవిత వానభూయ అంటే ఒకప్పుడు ఉండి ఉండనేది కాదు, ఎప్పుడు ఉండేది, భూతకాలంలోనూ ఉంది, భవిష్యత్తులోనూ ఉండేది. న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవిత వానభూయ, ఎప్పుడు ఉండకుండా ఉండదు, ఎప్పుడు ఉంటుంది. అజో మళ్ళీ ఇంకోసారి చెప్పాడు, అజో అంటే మళ్ళీ పుట్టంది, మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు అది. అజో నిత్య ఎప్పుడుగా ఉండేది, శాశ్వత అయం అజో నిత్య శాశ్వతోయం పురాణం ఓయబ ఎప్పంచో వస్తుంది. నా హన్యతే హన్యమానే శరీరే, ఈ శరీరం చంపబడితే ఆత్మ చంపబడదు. ఆధ్యాత్మిక విద్య యొక్క ప్రవచనం ఫస్ట్ ప్రిన్సిపల్, నువ్వు అది తత్వమసి, అదే నువ్వు. నువ్వు ఇది అనుకుంటున్నావేమో శరీరము, నో నో నో, అది నువ్వు. ఏది? ఆత్మ పదార్థము. అది అని ఎవరు చెప్తున్నారు ఇక్కడ? అదే చెప్తోంది. తత్వం అసి, నువ్వు అది, అదే నువ్వు. ఏది అది? ఆత్మ పదార్థమే నువ్వు నాయన. తత్వమసి అంటే అది, అదే నువ్వు. ఏమిటా వస్తువు యొక్క లక్షణము? నజాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ శరీరం చంపబడితే అది చావదు. ఇది తెలుసుకున్నవాడు జ్ఞాని, ఎన్లైటెండ్.